vijayanagaram శాసనసభ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సమయంలో న్యూస్ నైన్ వాళ్ళు మాతో కలవటం, vijayanagaram స్థితిగతులు, మా పరిపాలనా విధానం కోసం అడగడం సంతోషకరమైన విషయం. శాసనసభ్యునిగా అయిన తర్వాత ఈ vijayanagaram నియోజక కేంద్రమైన vijayanagaram పట్టణాన్ని అభివృద్ధి పదంలో తేవటం, అభివృద్ధి అంటే మౌలిక సదుపాయాల ఏర్పాటు, నడవటానికి రోడ్లు, శానిటేషన్, పారిశుధ్యం, లైటింగు, తాగడానికి నీళ్లు, ఈ సమస్యలు లేకుండా vijayanagaram పట్టణాన్ని తయారు చేసామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. సహజంగా శాసనసభ్యులు అంటే ఎన్నికలప్పుడు కలిసే విధానాలు గతంలో ఇక్కడ ఉండేవి. కానీ మేము ఎన్నికలున్నా ఎన్నికలు లేకపోయినా, పదవులు ఉన్నా పదవులు లేకపోయినా నిరంతరం ప్రజల మధ్య ఉండే వ్యక్తులమే, ప్రజాభిమానాన్ని సంపాదించుకొని స్థాయికి వచ్చిన వ్యక్తులమే. ఒక సామాన్య కార్యకర్తగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజకీయాల్లోకి వచ్చిన మేము ఒక బ్యాంకు ప్రెసిడెంట్గా, అర్బన్ బ్యాంక్ ప్రెసిడెంట్గా, డైరెక్టర్గా, ఒక మున్సిపల్ కౌన్సిలర్గా రాజకీయ జీవితంలో ఎదుగుతూ ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే ప్రజల్లో ఒక నమ్మకాన్ని సంపాదించుకున్నాం. ప్రజలకు అవసరము కష్టము అంటే kolagatla veerabhadra swami గుర్తుకొచ్చే విధంగా మా తాలూకా ప్రజా అభిమానం చూపించే పరిస్థితి ఈ రోజుల్లో ఉన్నందున కష్టము అవసరం ఉంటే వీరభద్రస్వామి గుర్తు వచ్చే విధంగా మేము ప్రవర్తిస్తుంటాం. అలానే గతంలో అనేక సందర్భాల్లో మేము శాసనసభ్యులుగా పోటీ చేసి ఓటమి చెందినప్పటికీ రెండు వేల నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా vijayanagaram నుంచి నేను గెలుపొంది vijayanagaram పట్టణంలో రోడ్ల అభివృద్ధికి, రోడ్లు వెడల్పు చేయడానికి శ్రీకారం చుట్టిన పరిస్థితి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏదైనా చేస్తే వీరభద్రస్వామి ఆధ్వర్యంలోనే, నేతృత్వంలోనే జరగాలన్న ఆలోచన కూడా ప్రజల్లో తీసుకురాగలము. కరోనా లాంటి కష్టకాలంలో కూడా ప్రజల మధ్య నుండి ప్రజలకు ధైర్యం చెప్పిన నాయకునిగా ఈ vijayanagaram ప్రజలు మమ్మల్ని అభిమానిస్తుంటారు. కరోనా తర్వాత మేము చేసిన సేవల్ని, కరోనాలో ప్రజలతో మేము మెలిగిన సత్సంబంధాలని దృష్టిలో పెట్టుకొని vijayanagaram మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో యాభై స్థానాలకు గాను ఎన్నికలు జరిగితే నలభై ఎనిమిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వటం, మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ప్రజలకు అందించే విధానం, ఎన్నికల ముందు ఆయన ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసే విధానం ప్రజల హృదయాల్లో సుస్థిరంగా ఉందని చెప్పాల్సిందే. ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కడా లంచగొండితనం లేకుండా, లంచగొండికి అవకాశం లేకుండా పరిపాలన జరుగుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే దేశంలో ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఎన్నికల ముందిచ్చిన వాగ్దానాలు అమలు చేసిన నాయకునిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మంచి పేరు మాకు రేపు ఎన్నికల్లో గెలుపొందడానికి ముఖ్య అవకాశం అని మాత్రం ఈ సందర్భంగా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే స్థానికంగా ఎమ్మెల్యేని గెలిపించాలన్న ఒక ఆలోచన ప్రజల్లో ప్రగాఢంగా ఉన్నందున ఈ ఎన్నికల్లో కూడా మేము గెలుస్తామన్న ఒక నమ్మకం మాకు కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ నాయకునిగా చేసినప్పుడు ఆయన ప్రజా సంకల్ప యాత్ర పేరిట మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు ప్రజల్లో తిరిగి ప్రజలను కలుసుకొని ప్రజలు తక్క ఈతి బాధలు తెలుసుకొని నేను అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రిని అయితే ప్రజల ముంగిటికి పరిపాలన తీసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, మాలాంటి సీనియర్లు కూడా అనుకున్నాం ప్రజల దగ్గరికే పరిపాలన ఎలగలుగుతుందని. మరి ఆయనకున్న ఆలోచనకు అనుగుణంగా ఈరోజు సచివాలయ వ్యవస్థను తెచ్చారు, వాలంటీర్ వ్యవస్థను తెచ్చారు, మధ్యవర్తులు దళారులు లేకుండా చేశారు. గత ప్రభుత్వంలో ఉన్న జన్మభూమి కమిటీలు లాంటి అవకాశం లేకుండా చేసినందునే ఈరోజు ప్రజలకు నేరుగా సంక్షేమ కార్యక్రమాలు లంచగొండితనం లేకుండా అందుతున్నాయని ఈరోజు ఆయన తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థని మా రాష్ట్రాల్లో కూడా పెట్టాలన్న ఒక ఆలోచన ఎంతోమంది ఎన్నో రాష్ట్ర ముఖ్యమంత్రులు చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. రానున్న కాలంలో ఈ దేశానికే ఆదర్శంగా ఉన్న ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అవుతారని చెప్పడానికి ఏ విధమైన సందేహం లేదు. ఆయన గెలుపుకు కూడా ఎక్కడా సందేహం లేదు. ఎందుకంటే ప్రజలు ఇంకా ఓటింగ్కు పోలింగ్ అవ్వకముందే ఆయన గెలుస్తారని ధైర్యంగా నమ్మకంగా మేము చెప్పగలుగుతున్నామంటే అది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు. శక్తి లేదు, మాకు ఆ బలం లేదని అనేక సందర్భాల్లో పరోక్షంగా తెలియజేస్తున్న చంద్రబాబు నాయుడు, ఆయనకి నిజంగా బలమై ఉంటే నూట డెబ్బై స్థానాలకి జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నట్టు చేయాలి. ఆ శక్తి సామర్థ్యాలు కోల్పోయాము, ప్రజా అభిమానం మాకు లేదని పరోక్షంగా తెలియచేయడమే జనసేన బీజేపీ పార్టీలతో పొత్తు. ఇవాళ జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనుకొని జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల బరిలో ఉంటే ఈరోజు నేను శాసనసభలోకి వెళ్తే చాలు అనుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అయ్యి ఆ ఇరవై నాలుగు సీట్ల నుంచి ఇరవై ఒక సీట్లకే అడ్జస్ట్ అయిపోయి ఇంకా నామినేషన్ల పర్వం దగ్గరికి వచ్చేసరికి ఇరవై ఒక్క సీట్లైనా ఉంటాయి, ఇంకా తగ్గిపోతాయని జనసేనలో ఒక ఆందోళన చూస్తుంటే వీళ్ళెవరికీ రాజకీయ శక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించే బలం లేదని మనకు తెలుస్తుంది. ఒక ధైర్యంగా చెప్పగలుగుతుంది ఏమంటే, మీ కుటుంబానికి నా వల్ల నా ప్రభుత్వం వల్ల లబ్ధి కలిగింది, ఉపయోగం జరిగిందంటేనే నాకు ఓటేయండి. నా నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీకు ఏ విధమైన ఉపయోగం జరగలేదనుకుంటే మీ ఆలోచన మీదని చెప్పగలిగిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారని మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఆయన నాయకత్వంలో, ఆయన నేతృత్వంలో పనిచేయటం నిజంగా మాకు సంతోషకరమైన పని. అందుకే మరలా మేము గెలుస్తామని ఒక నమ్మకం మాకు ఏర్పడిందంటే ఆయన చేస్తున్న పరిపాలన, ఆయన చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలే మా గెలుపుకి దోహదపడతాయని తెలియజేస్తాం.